రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చాము. బొగ్గ బాబు, పిడుగు బాబు ఏంట్రా ఇక్కడ ఉన్నావు? ఎండలు అదిరిపోతున్నాయి, బయట దుమ్ములు లేపుతున్నాయి. రాజమండ్రి నుంచి నలుగురు కలిశారు, గుర్తుపట్టారు, మన వీడియోలు చూస్తున్నట్టున్నారు. వీళ్ళు కూడా తెలుసు అంట, nandigamrani, ధర్మరాజు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు అంట వాళ్ళకి. అలా ఎలా నమ్మారండి వాళ్ళు? నేర చరిత్ర అంతా అందరికీ తెలుసు కదా, మీరు ఎలా నమ్మారు? ఏడు ఏడు సంవత్సరాలు ఎలా ఇచ్చారు వాళ్ళకి డబ్బులు అని. కర్మ నెత్తిన మీద శని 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 శనిలాగా పట్టిందా nandigamrani? నేను ఆవిడని చెల్లెలుగా చూశాను కానీ ఆవిడ మాత్రం దోసుకోవడానికి దోసుకోవడానికి నన్ను అన్నయ్య అని పిలిచింది అని చెప్పా. వాళ్ళు నిజమేని అన్నారు. ఎందుకంటే నేనే కాదంట, అంతకు ముందు కూడా కొంతమంది మోసపోయారు, అది వాళ్ళకి తెలుసు అని చెప్పారు. వాళ్ళు తిట్టే బూతులు పిల్లలకి అర్థం కాలేదు, ఏంది అట్ట తిడుతున్నారు అంటే ఇంకా మీనింగ్లు చెప్పలేము లేరా అన్న. మీరేమో యాభై కోట్లు పోగొట్టుకుని పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నారు, ఆ nandigamrani కుటుంబం దొంగల్లాగా దాక్కుంటున్నారు, కాంపౌండ్ నుంచి బయట రాకుండా వాళ్ళ పిల్లల్ని దాచిపెట్టుకుంటూ అని అంటున్నారు. నిజమేగా? నేనేమో బుడుగు పిడుగులు తీసుకొని ఒంటరిగా అన్నీ తిరుగుతున్నాను, భయం అనేది లేకుండా. ఆ అనాథ కుక్కలేమో దొంగల్లాగా దాక్కొని దాక్కొని పిల్లల్ని దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తిరుగుతున్నారు. నేనేమో మనిషిని నమ్మి యాభై కోట్లు నష్టపోయాను. ఆ nandigamrani ఏమో మనిషిని నన్ను నమ్మించి దొంగలాగా దోసుకొని అనాథ కుక్కల్లాగా బతుకుతున్నారు. దొర దొరే, దొంగ దొంగే. బాయ్స్ బాయ్స్ ఎలా ఉందమ్మా ఎండలా? అదిరిపోతుందా ఎండ? ఈరోజు మాట్లాడిన నలుగురు మాత్రం గట్టిగా చెబుతున్నారు, వాళ్ళని మాత్రం వదలొద్దండి అని. నేను చెప్పా వదలను అని.